బాగున్నాను. ఇవాళ అయితే దమ్ బిర్యానీ చేస్తున్నానండి. వంటలోకి వెళ్దాం. ఏమేమి కావాలో అన్నీ మేము చూపిస్తాను. వంటలోకి వెళ్దాం పదండి. గ్యాస్ అయితే వెలిగించానండి. ఇదిగోండి దమ్ బిర్యానీలో కావాల్సిన పదార్థాలు చూడండి. ధనియాలు రెండు స్పూన్లు అండి. ధనియాలు ధనియాలు ఇదిగో చెక్క, లవంగం, అనాసమొగ్గ, పువ్వు అన్నీ కలిపి వేపేస్తున్నానండి. ఇవి పేగు పని అండి, తీసేస్తున్నాను. ఇవి అయితే పొడి చేసుకోవాలండి. ఇవి ఈ పొడికి ఏగు పని అండి. ఇవి బావుల్లో గిన్నెలో తీసుకుంటున్నాను. ఇవి అయితే ఇగో పొడి చేస్తున్నానండి. పొడి అయితే చేస్తానండి. ఇలా మెత్తగా చేస్తానండి. అలాగే ఇగో ఒక ఐదు చికెన్ అండి, కేజీ చికెన్కి ఇగో రెండు అల్లం ముక్కలు, రెండు పెద్ద సైజు ఎల్లుల్లిపాయలు అండి. ఎల్లుల్లిపాయలు అండి, పెద్ద సైజు ఎల్లుల్లిపాయలు. ఇదిగోండి గసగసాలు. ఈ మూడు కలిపి పేస్ట్ చేస్తాను నేను. పేస్ట్ అయితే చేస్తానండి మూడును. చికెన్ చికెన్ అయితే మ్యాగ్నేట్ చేసుకున్నానండి. అల్లం పేస్ట్ అయితే వేసేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి గసగసాలు పేస్ట్. ఇదిగోండి రెండు స్పూన్లు కారం, ఒక స్పూన్ పసుపు, అలాగే రెండు స్పూన్లు ఉప్పు. కరిగి సరిపడ సరిపడినంత వేసేస్తున్నానండి. రెండు రెండు స్పూన్లు ఉప్పు, పెరుగు, సరిపోద్దండి, చాలు. ఇదంతా ఇలా మ్యాగ్నేట్ చేసేస్తున్నానండి, కలిపేస్తున్నాను.
స్టవ్ అయితే ఆన్ చేస్తున్నానండి. ఆయిల్ వేస్తున్నాను. నెయ్యి పోస్తున్నానండి. ఆయిల్ అయితే ఇటెక్కిందండి. ఇదిగోండి మసాలాల తెలిసిందే కదా, యాలకులు, చెక్క, మరాఠా మొగ్గ, దాల్చిన చెక్క, సాజీర, యాలకులు అన్నీ కలిపి ఓన్లీ గరం మసాలా మీకు తెలుసు కదా, బిర్యానీలోకి మసాలా వేస్తున్నాను. నేను కిలో చికెనే తీసుకున్నానండి, అందుకనేసి అంటే పొడిలో కూడా వేసాను కదా మసాలాల, కొద్దిగా వేసాను నేను, ఎక్కువ అయితే వేయట్లేదు. పొడి చేశాను కదండి, ఆ పొడి కూడా వేస్తాను కదా, అందుకని నేను తక్కువ వేసుకున్నానండి. అలాగే ఆకు వేగినాయండి మసాలాలు అయితే. కరివేపాకు వేస్తున్నాను. పచ్చిమిర్చి వేస్తున్నానండి, పచ్చిమిర్చి వేస్తున్నానండి. అలాగే ఉల్లిపాయ ఓ రెండు ఉల్లిపాయలండి, పెద్ద ఉల్లిపాయలు రెండు పాయలు వేసాను. మూత పెడుతున్నానండి ఒక ఐదు నిమిషాలు. ఇంకా కొంచెం మగ్గాలండి, లైట్గా మగ్గలేదు. నేను ఈ గిన్నెతో తీసుకున్నాను బియ్యం, ఇలాగా తలగొట్టి లోపలికి కొంచెం ఇలా అంచు వరకు తీసుకున్నానండి. ఇలాగా తీసుకుని నేను కడిగేసుకుని నానబెట్టేసుకున్నానండి బియ్యం. వంతుకు వంతున్నర వేసుకోవాలండి, ఈ గిన్నెతోటి వేసుకోవాలండి. బియ్యం అయితే నేను ముందుగా రెండు గంటలు అవుతుందండి బియ్యం నానబెట్టేసుకున్నానండి నేను. అంటే మీ కొలత గురించి గిన్నె చూపిస్తున్నానండి నేను. ఈ గిన్నెతో నీళ్ళు పోసుకుంటానండి నేను. టమాటా అయితే వేస్తున్నానండి. రెండు కాయలు తీసుకున్నానండి, పెద్ద కాయలు.
కొంచెం అయితే వేస్తున్నానండి. అలాగే కొత్తిమీర మళ్ళీ పై పైన వేస్తాను. ఇది కొంచెం వేయగానే స్మెల్ అయితే అదిరిపోతుందండి, స్మెల్ బాగా వస్తుంది. ఇందా మ్యారినేట్ చేసాను కదా చికెన్, చికెన్ అయితే వేసేస్తున్నానండి. దగ్గరగా వచ్చిందండి, మగ్గింది, బాగుంది. ఆయిల్ పైకి అయితే వస్తుంది, మగ్గుతూ ఉంది. అయినా కొంచెం లైట్గా ఇంకా మగ్గనిస్తానండి నేను. ఏంటంటే మనకి కూర అంతా కర్రీ అంతా ఇందులోనే ఉడకాలండి. బిర్యానీలో కంటే ముందు ఇందులోనే ఎక్కువ ఉడకాల. ఇంకా మగ్గిస్తానండి నేను. కొంచెం కారం అయితే పడుతుందండి, కొద్దిగా కారం వేసుకుంటున్నానండి నేను, సరిపోద్దండి. మంచి కలర్ఫుల్గా ఉందండి బిర్యానీ చికెన్ కూర. ఈ నవ్వుతూ వల్ల ఏమన్నా నాకు అర్థం అవ్వలేదు. కలర్ఫుల్గా అయితే ఉందండి. చూస్తున్నానండి, మగ్గిందండి. లైట్గా అయితే అడుగు పడుతుందండి. గసగసాలు పేస్ట్ ఉంటుంది చూసారా, అది ఎక్కువ బాగా అడుగు పెట్టేస్తుందండి. దీన్ని ఇలా అనుకుంటానే ఉండాలి ఈ కర్రీని. గసగసాల పేస్ట్, అల్లం పేస్ట్ అడుగు పెట్టేస్తుందండి. బియ్యం అయితే వేస్తున్నానండి. ఇలా కలుపుకోవాలండి.
నీళ్ళైతే వేసేస్తున్నానండి. ఇందులో మసాలా కొంచెం ఉంది కదా, ఇలా కడిగేసి పోస్తున్నానండి నీళ్ళు. వంతుకు వంతున్నారండి నీళ్ళు. గింతలు తీసుకున్నాను, పోస్తున్నాను. ఇంత పొడి చేసుకున్నాను కదండి, ఈ పొడి పైన చల్లుతున్నానండి. చుట్టూ చూస్తున్నానండి. ఉప్పు అన్నీ ఇప్పుడే చెక్ చేసుకుని చెక్ చేసుకోకపోతే మళ్ళీ సరిపోవండి. చూసుకొని మనం ఉప్పు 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 కూడా చూసుకుందామండి. కొన్ని పాలు అయితే పోస్తున్నానండి నేను కొద్దిగా బిర్యానీలోకి.
మాట్లాడచ్చు.
ఉప్పు అయితే చెక్ చేసుకుంటున్నానండి. ఇప్పుడే చూసుకోవాలి కదా, వేసుకుంటే మళ్ళీ చాలా కొన్ని కొద్దిగా పడుతుందండి. కొద్దిగా వేస్తున్నానండి, సరిపోద్ది. మూత పెట్టా మూత వేస్తున్నానండి. అయిపోయిందండి బిర్యానీ అయితే. మంచి కలర్ఫుల్గా ఉందండి. టేస్ట్ ఎలా వస్తుంది అన్నది నేను చేసి నేను చూపిస్తానండి. కొంచెం నెయ్యి అయితే వేస్తున్నానండి పైన, కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. అలాగే ఫైనల్గా కొత్తిమీర అయితే వేస్తున్నాను.
దమ్ బిర్యానీ అయితే అయిపోయిందండి.